నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రాత్రి తన సొంత పనిపై కానిస్టేబుల్ చిన్న వెళ్లి వస్తుండగా దారిలో మెడికల్ కాలేజ్ సమీపంలో ఒక బైక్ స్పీడ్గా వెళ్లి అటుగా వెళ్తున్న ఒక ముసలావిడిని ఢీకొట్టింది. దీంతో ఆ ముసలావిడకు తీవ్ర గాయాలయ్యాయి. అది చూసిన చిన్న వెంటనే యాక్సిడెంట్ చేసిన వాళ్ళని పట్టుకొని బాధితురాలిని ఆసుపత్రిలో చేర్పించి వెళ్ళవలసిందిగా కోరాడు. మద్యం మత్తులో ఉన్న ఆ యువకులు తమ స్నేహితులతో కలిసి కానిస్టేబుల్ చిన్నాపై దాడి చేశారు. తను సహాయం చేయడానికి వెళితే తనపైనే దాడి జరిగిందని, విధుల్లో లేకున్నా సాటి మనిషిగా నేను సహాయం చేయడానికి వెళ్ళానని, అది కూడా గమనించకుండా తాగిన మత్తులో నాపై దాడి చేశారని కానిస్టేబుల్ చిన్న అన్నారు.
ఇప్పుడు ఎలక్ట్రికల్ స్కూటీ మీద వస్తుంటాం సార్. మన నల్లవాగు దాటినాక మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర అక్కడ దగ్గరికి రాగానే ఒక అతను పాలెం వ్యక్తి సార్ వచ్చి ఒక ముసలామెకి తాకిచ్చిండు. మా కళ్ళ ముందరనే తాకిచ్చిండు. ఆమెను కూర్చోబెట్టినాం. అతను కూడా వెళ్ళిపోతుంటే పక్కకు కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టి ఆయన బండి తీసుకొని అక్కడ పెట్టినాం సార్. పెట్టే లోపలనే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసిండు అతను. వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఆ బండి తాళం చేయి నా దగ్గర ఉంటే తెప్పించుకొని బండి తాళం చేయి తీసుకొని వెళ్ళిపోతుండే. ఆల్రెడీ కింద పడిన వ్యక్తే వెళ్ళిపోతుండే. అతను దొరకబట్టాం సార్. దొరకబట్టి ఇట్లా ఆపే లోపలనే వాళ్ళ వాళ్ళ ఊరోళ్ళు సార్ ఒక ఐదారు మంది నా మీద అటాక్ చేసారు. ఆ ముసలామెకు ఆల్రెడీ చెయ్యి ఇరిగింది, కాలు ఇరిగిపోయింది, దెబ్బకు కూడా హెడ్ ఇంజరీ ఉన్నాయి సార్ ఆమెకు. ఈ చూయించి మీరు వెళ్ళిపోతారంటే వాళ్ళు వినకుండా నా మీద దాడి చేసారు సార్. నిన్న 7:30 8 గంటలు ఆ టైంలో సార్.